కొంచెం పప్పుచారు చేస్తేనే పోతావేమో అని వచ్చిన, నువ్వేమో వంకాయ కూర అంటే ఆ వంకాయ కూరతో ఏం తినబుద్ధి అవుతుంది? పప్పుచారు అయితే మంచిగా ముద్ద జారుతుంది, మంచిగా తినబుద్ధి అవుతుంది అన్నావు. ఈ మందిలో పంట అడుక్క తింటుంది, మళ్ళీ దాంట్లో నాకు వంకాయ కూర వండినవా పప్పుచారు వండలేదా, పప్పుచారు అయితే జారుతుంది అంటాను, సిగ్గులేదు దీనికి. నేను పొద్దున పూట అన్నం తిన్నావా ఇటు పంట వచ్చినావు? ఆ తిన్న పొద్దున్నే కానీ మళ్ళీ కడుపులో అంతా ఎట్లనో అవుతుంది. బిస్కెట్లు ఉన్నాయి, డబల్ రొట్టెలు ఉన్నాయి, అప్పాలు ఉన్నాయి, కొంచెం చాయలు వేసుకొని తినాలి, అంత ఎట్లనో తిప్పినట్టు అయితే కడుపులో. తినకుంటా తినేస్తావులే. ఎలాగా ఎలా ఎవరన్నా చాయ్ తాగుతారా, లప్పాలు వేసుకొని తింటా అంటుంది, తినిపోతుంది. మొన్న మీ కొడుకు హాస్టల్ నుంచి ఇంటికి వస్తే గారప్పాలు చేసినావు కదా, రెండు ఉంటే ఇయ్య రాదు, మంచిగా చాయలు వేసుకొని తింటే మంచిగా ఉంటుంది. ఎప్పుడు ఎవరింట్లో ఏం చేస్తారు తినేటి అనేది చూస్తూనే ఉంటుంది. తిండిపోతు గుండె పందోలు ఉన్నది, ఒక సోడంత పట్టించుకొని అప్పాలు చేసుకుంటే దీనికి ఏం రోగం? తినడానికి నోరొక్కటే పని చేస్తుంది, ఇంకేం పని చేయదు దీనికి. ఏం చేసిందే సోడంతా గారెలు, దానికేమో మా ఓడికి పంపేసరికి అయిపోయింది, దీనికి ఏం పంపాలి ఇక, దీనికి అయితే నేను పెంకాసులు తినన్నా ఏంది? లేదక్క గారెలు అయిపోయాయి, మా వాడికి అన్ని పంపిన. నేను పోతానవ్వ ఇక, ఇంటికి పోయి చాయ్ చేసుకొని అలా మడగప్పాలు వేసుకొని వండుకుంటే తిని. సరే సరే పైలంగా ఆదివారం కదా, కిలో చికెన్ తీసుకురా. అదే
కిలోందుకే, మనం ఉన్నదే నలుగురు, అరకిలో సరిపోతే తీయరా అదే.
ఫ్రై చేసుకొని పులుసు పెట్టుకుంటే కమ్మగా ఉంటుంది, తీసుకురా అయ్యా.
పోద్ది, ఎంత తీసుకొచ్చినా దీనికి సరిపోదు, కిలో తీసుకురా అన్నట్టు ఏం చేద్దాం ఇక, తీసుకురాక తప్పదు ఇక. ఏం చేస్తానవక్క?
అమ్మా మొన్న మా ఆయన ముద్దగాయలు లేవని పెసర్లు తీసుకొచ్చిండు, ఒక రాళ్ళు లేవు, అందుకే లేరుతాను రాళ్ళు ఉంటే. మొన్న మీ కోడలు వాళ్ళ ఇంటికి పోతే మీ కొడుకు 2 పీసుల చికెన్ వేసింది, మొత్తం సొర పోసింది. మీ మనవరాళ్ళకేమో ఒక్కొక్క పీస్ వేసి సొర పోసింది. మీ కోడలు ఒక్కతే బగ్గ ముక్కలు వేసుకొని తింటుంది చికెన్ కూర.
మొత్తం మా కొడుకిచ్చిన అలసు అది ఏమనని ఇష్టం వచ్చినట్టు ఎత్త అంటది, ఏమంటే అది తీసుకొస్తాడు, మొత్తం ఎంత అంటే అంత పట్టుకొస్తాడు. మొన్న కిలో కూర తీసుకొచ్చిన మొత్తం ఎవరికి సరిపోకుండా అది ఒక్కటే తిన్నది. వాళ్ళకేమో ఒక్కొక్క ముక్క పెట్టి మొత్తం కడుపులన్నీ ఎండగొడుతుంది. ఇది ఒక్కతే బాగా గున్న పంది తిన్నట్టు తింటుంది. ఏం చెప్పానే?
మొగోడు అన్న తర్వాత పెళ్ళాన్ని చెప్పు చేతిలో పెట్టుకోవాలి, లేకుంటే సంసారం ఆగమవుతుంది. మళ్ళీ ఇద్దరు పోరగాళ్ళు కూడా ఉండే, ఇట్లయితే ఎట్లా మరి? డబ్బు ఖర్చు పెట్టే ముందు చూసుకొని ఖర్చు పెట్టాలి, లేకపోతే ఇద్దరు పోరగాళ్ళు ఆగమవుతారు.
ఏం చెప్పాలక్క, మా కొడుకు నేను చెప్పిన మాట విననే మా కోడలికి భయపడతా అంటాడు, ఏం చెప్తే అదే చేస్తా అంటాడు, కొంగ కట్టుకొని తిరుగుతూనే ఉంటాడు, మొత్తం భయపట్టించుకుంటే పిల్ల.
మొన్న మా ఇంటికి మీ కోడలు పప్పుచారు ఉన్నదా అని అడిగింది, లేదు వంకాయ కూర అంటే వంకాయ కూర నాకు వద్దు అని చెప్పింది.
టూర్లో మా ఇజ్జత్ అంతా పోతుంది, దానికి ఎంత తిన్నా సరిపోదు. మా కొడుకు ఏమో తక్కువ చేసినట్టు మంది ఇళ్ళల్లో పోయి కూర అడుక్కుంటుంది.
చేత్తో చిన్నవా అంతా మీ కర్మ. పక్కన ఫంక్షన్ జరుగుతుంటే ఇప్పుడు తింటానేమైంది, అత్తలేవా ఫంక్షన్కి? ఫంక్షన్ పోయి తినేసరికి నా కడుపు అంతా మారుతుంది, ఇక నేనేడొత్తా ఫంక్షన్కి, అందుకే తింటాను ఇక. <laughs> తిండి పోద్ది. నేను పోతున్నా వదిన. సరే మెల్లగో, కడుపు అయితే నిండిపోయింది, కాసేపు అనుకుందాం.
గజలక్ష్మి గజలక్ష్మి.
గజలక్ష్మి లేవమ్మా.
ఇప్పుడు ఎవరు నన్ను పిలిచేది? అమ్మా మీరా, ఎలా ఉన్నారు? బాగున్నారా? కులాసానేనా? ఏమి చెప్పక చేయకనే వచ్చారు సడన్గా ఇంటికి?
ఉన్నాం గజలక్ష్మి, నువ్వెలా ఉన్నావు? పిల్లలు కనిపించడం లేదేంటి?
బాగానే ఉన్నా అత్తయ్య, పిల్లలు స్కూల్కి వెళ్ళారు.
కనిపించడం లేదు.
ఉన్నాడు అత్తయ్య, పిలుస్తాను ఆగండి. ఓయ్, మీ అమ్మ వచ్చింది.
అమ్మా బాగున్నావా? బాగానే ఉన్నారా, నువ్వెలా ఉన్నావు? ఉన్నానమ్మా. ఫోన్ చూస్తేనే అర్థమవుతుంది వీడు సంతోషంగా లేడని.
అత్తయ్య నేను స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తాను.
నేనమ్మా వెళ్ళిరా. సంతోషంగా ఉన్నావారా? నిజంగా చెప్పురా. లేదమ్మా, నేను సంతోషంగా లేను. ఈ గజలక్ష్మి తిండిబోతుతనంతో నేను ఇబ్బందులు పడుతూనే ఉన్నాను. రోజుకి 3 పూటలు తింటుంది, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, మళ్ళీ రాత్రి పూట కూడా తింటూనే ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు వేళ పాల అనేదే ఉండదు. నా జీతం మొత్తం తిండికే సరిపోతుంది. ఏమని చెప్పను నేను, ఏమీ చెప్పలేకపోతున్నాను తనకి. అర్థమైందిరా నీ బాధ ఏంటో. నువ్వు బాధపడితే నేను బాధపడతానురా. తినేటప్పుడు కూరల్లో కలిపే ఈ మందు మనం చెప్పినట్టే చేస్తాను. ఇంద్రా మందు కలిపినవా? ఆ కలిపినమ్మా.
ఆ కడుపులంతా తిప్పినట్లయితే ఎట్లను. ఏమండి ఇప్పుడే వస్తాను.
మొత్తం బాత్రూమ్ చుట్టూ తిరుగుతుంది ఇక, గిరక తిరిగినట్టు. ఇక ఇంకోసారి తినరా, ఎప్పుడు పడితే అప్పుడు తిండి. ఇక మంచి ప్లాన్ వేసినవే అమ్మ, thank you. Hi hello friends, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగానే ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇందాక అప్లోడ్ చేసిన వీడియో మీరందరూ చూసే ఉంటారు, అది బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను మీకు. సో ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే మా HV cartoon creationsని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోయాను, కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి for more notifications. Bye bye friends, take care.